శ్రీ గురుభ్యో నమః. ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత ప్రదక్షిణ చేసే సమయంలో గర్భాలయం చుట్టుపక్కల మనకు కొన్ని విరిసిన పద్మంలాగా చెక్కబడిన కొన్ని రాతి శిలలు కనిపిస్తాయి. వీటిని బలిపీఠాలు అంటారు. గర్భగుడి, విమానం, మూలమూర్తి, బలిపీఠం ఈ నాలుగు కూడా దేవాలయానికి ముఖ్యమైన సూచికలు. ఆలయంలో మూలమూర్తికి, పరివార దేవతలకు నైవేద్యం సమర్పించిన తర్వాత ఆఖరికి అష్టదిక్పాలకులకు బలిపీఠంపై బలి సమర్పిస్తారు. నైవేద్యానికి బలికి వ్యత్యాసం ఉంది. నైవేద్యం అంటే గర్భాలయంలో మూలమూర్తికి ఏకాంతంగా శాంతి మంత్రంతో సమర్పించేది. బలి ఆరు బయట బహిరంగంగా ఆవరణ దేవతలకు సమర్పించేది బలి. బలి సమర్పణ వలన దేవతలకి శాంతి కలుగుతుంది. ద్వారపాలకులు, అష్టదిక్పాలకులు ఆలయంలో ఎలాంటి దుష్టశక్తులు రాకుండా నిత్యం ఆలయాన్ని సంరక్షిస్తూ ఉంటారు. కొన్ని దేవాలయాల్లో బలిపీఠాలను రాతితో, కొన్ని దేవాలయాల్లో చెక్కతో తయారు చేస్తారు. సాధారణంగా గర్భాలయంపై ఉండే విమాన గోపురం ముడుచుకున్న పద్మం వలె ఉంటే బలిపీఠం మాత్రం విరిసిన పద్మం వలె ఉంటుంది. ఆలయానికి ముందు వైపున గల పెద్ద బలిపీఠాన్ని ప్రధాన బలిపీఠం అంటారు. చుట్టుపక్కల 8 దిక్కుల్లో గల బలిపీఠాలపై ఇంద్రాది దేవతలకు బలి వేస్తారు. బలి వేసిన అన్నాన్ని ప్రసాదంగా తీసుకోకూడదు. అది ఆయా దేవతలకు మాత్రమే చెందుతుంది. అష్టదిక్పాలకులంటే తూర్పున ఇంద్రుడు, పశ్చిమాన వరుణుడు, ఉత్తరాన కుబేరుడు, దక్షిణాన యముడు, ఆగ్నేయాన అగ్ని, నైరుతికి నిరృతి, వాయువ్యాన వాయువు, ఈశాన్యానికి ఈశానుడు. వీరికి బలిపీఠాలపై సమర్పించేదే బలి.